ఈరోజు ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసే కూలీ చేసే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదైతే మున్సిపల్ చైర్మన్ ఇరవై మంది సభ్యుల్లో పదిహేడు మంది వైసీపీ గెలిస్తే ముగ్గురు టీడీపీ మాత్రమే గెలవడం జరిగింది. ఆ ముగ్గురు ముగ్గురితో ఏ విధంగా చైర్మన్ని ఎలక్ట్ అవుతారు? కనీసం కనీసం చైర్మన్ క్యాండిడేట్ కూడా తెలుగుదేశం పార్టీలో గెలిచిన వ్యక్తి కాదు. ఎంత ఘోరంగా అంటే ఇంత దుర్మార్గంగా ఈరోజు మహిళలు, ఈరోజు వైస్ చైర్మన్ గారు కావచ్చు, మహిళా మనులు కావచ్చు, దుర్మార్గంగా పోలీసులు, ఇందాక మా అవినాష్ గారు చెప్పిన ప్రకారం పోలీసులు పచ్చ చొక్కాలు వేసుకొని, కాకి చొక్కాలు విడదీసి పచ్చ చొక్కాలు వేసుకొని పనిచేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు కౌన్సిల్కి మా కౌన్సిలర్ గారు నిర్మలా గారు వెళ్తే పోలీసులంతా కూడా ఆమెను చుట్టుముట్టి ఆ మెళ్ళ ఉన్న కండవాన్ని, వైసీపీ కండవాన్ని తీసుకెళ్లి చెట్లలో మీద పడేసి, డిఎస్పి సంథింగ్ అతని పేరు ప్రసాద్ బాబు గారు అనుకుంటాను, ప్రసాదరావు వారు, ఆయన డైరెక్ట్గా ఆమెను బలవంతంగా అక్కడున్న మహిళా కానిస్టేబుల్ కావచ్చు, ఇతరుల ద్వారా ఆమెని పక్కకి తీసుకెళ్ళిపోయి బలవంతంగా తీసుకెళ్ళిపోయి చాలా దుర్మార్గంగా, నేను పోలీసు కమిషనర్ గారిని ఒకటే ఇక్కడి నుంచి మీ ద్వారా కోరుకుంటున్నాను, అసలు పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది ఎన్టీఆర్ జిల్లాలో? పనిచేస్తుందా పోలీసు వ్యవస్థ?